వరంగల్ ఎంజీఎం హాస్పిటల్లో 3 కరోనా పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. ఎంజీఎం పిల్లల వార్డులో 8 సంవత్సరాలలోపు ముగ్గురు పిల్లలకు కోవిడ్ లక్షణాలు కనిపించడంతో వైద్యులు ఆర్టీపీసీఆర్ టెస్ట్ చేసి కోవిడ్ పాజిటివ్గా నిర్ధారించారు. పిల్లలను ప్రత్యేక ఐసోలేషన్ వార్డుకు తరలించారు. పిల్లలకు కోవిడ్ సోకడంతో తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. ప్రస్తుతం ఎంజీఎం హాస్పిటల్లో మొత్తం 6 కరోనా కేసులు నమోదయ్యాయి. చిన్న పిల్లలతో దగ్గరగా తిరిగిన వాళ్లకు కూడా టెస్టులు చేస్తామని హాస్పిటల్ వైద్యులు తెలిపారు. మరి వరంగల్లో కరోనా కేసులు మనం చూస్తున్నాం. మరి ఎంజీఎం హాస్పిటల్లో చూస్తే ఇప్పటికే 6 కరోనా పాజిటివ్గా కనిపించారు. అలాగే 8 సంవత్సరాల లోపున్న ముగ్గురు పిల్లలకు అక్కడ టెస్ట్ చేయగా వాళ్ళ ముగ్గురు పిల్లలకు కోవిడ్ లక్షణాలు కనిపించాయి. వాళ్ళు ఆర్టీపీసీఆర్ టెస్ట్లో కరోనా పాజిటివ్ అని తేలింది. మరి ఈ దేశకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి ప్రశాంత్ తెలుసుకుందాం. ప్రశాంత్, మరి వరంగల్లో కరోనా కేసులు పెరుగుతున్న క్రమం మనకైతే కనిపిస్తోంది. అయితే తాజాగా పిల్లలకు 8 ఏళ్ల లోపు ముగ్గురు పిల్లలకు కరోనా పాజిటివ్ అంటే మరి తల్లిదండ్రులు ఆందోళన ఎలా వ్యక్తమవుతోంది? అలాగే డాక్టర్స్ ఏం చెప్తున్నారు? అంటే వరంగల్లో కరోనా కేసులు పెరుగుతున్నాయి అనిపిస్తోందా? అలాగే ఏ వయసు వాళ్ళ మీద ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తోంది అక్కడ అనిపిస్తోంది? ప్రశాంత్.
ఎస్ అర్చన, కరోనా మహమ్మారి మరోసారి కకావికలం చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. దేశవ్యాప్తంగా తదితర రాష్ట్రాలలో అత్యధిక కేసులు నమోదు. కేంద్ర వైద్య బృందాలతో పాటు రాష్ట్ర వైద్య శాఖ కూడా. ఎంజిఎం లో మనం గత వారం చూసుకుంటే 65 ఏళ్ల వృద్ధురాలు యాదమ్మకు మొదటి పాజిటివ్ కేసు అయింది. ఆమె యొక్క హోమ్ కాంటాక్ట్ సంబంధించినటువంటి వాళ్ళందరికీ కాంటాక్ట్స్ చేసినప్పుడు మరో 5గురికి పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. అందులో ఇద్దరు ఇక్కడ నయమైంది. ఇప్పటికైతే వాళ్ళకి ఎలాంటి ఆక్సిజన్, వెంటిలేటర్ అవసరం లేకుండానే చికిత్స చేస్తున్నామని చెప్పేసి మనకు ఎంజిఎం వైద్యులు చెప్తున్నారు. మరోసారి ఇప్పుడు ఎంజిఎంకి వచ్చినటువంటి అందరినీ కూడా చిన్న వ్యాధి లక్షణాలు కనిపించినా జలుబు, దగ్గు, తుమ్ములు, ఎలాంటి జలుబు, శ్వాసకోశ సంబంధిత వ్యాధులతో వచ్చినటువంటి చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరి పేషెంట్స్ కి ఆర్టీపీసీఆర్ తో పాటు ర్యాపిడ్ టెస్ట్ కూడా చేస్తున్నారు ఎంజిఎం లో అర్చన. ఇందులో భాగంగా ఈ రోజు నిన్న అడ్మిట్ అయినటువంటి చిన్న 1 ఇయర్ బాబు, అదేవిధంగా 3.5 ఇయర్ బాబు, అదేవిధంగా 7 ఇయర్స్ బాబు, ఓవరాల్ గా ముగ్గురు పిల్లలు, చిన్న పిల్లలు 8 ఇయర్స్ లోపు వాళ్ళను కామన్ లక్షణాలతో ఉన్న వాళ్ళందరికీ టెస్ట్ చేశారు. అందులో ముగ్గురు చిన్న పిల్లలకు ఆ చిల్డ్రన్స్ వార్డ్ లో ఉన్నటువంటి వాళ్ళకి కోవిడ్ పాజిటివ్ గా రావడంతో వాళ్ళ ముగ్గురిని కూడా ఈ రోజు ఐసోలేషన్ వార్డుకు షిఫ్ట్ చేశారు అర్చన. నిన్న నుంచి ఈ రోజు వరకు ఉన్నటువంటి వాళ్ళ కాంటాక్ట్స్, పేరెంట్స్ కాంటాక్ట్స్ తో పాటు ఐ కాంటాక్ట్స్ ఉన్న వాళ్ళందరినీ కూడా వాళ్ళకు కూడా ఈ రోజు టెస్ట్ చేశారు. వాళ్ళకు కూడా రేపు వచ్చే రిజల్ట్ వచ్చినట్టయితే రేపు వాళ్ళను కూడా హోమ్ ఐసోలేషన్ ఉంచుతారా, హాస్పిటల్లో ఉన్న ఐసోలేషన్ లో ఉంచడం అనేది వైద్యులు నిర్ధారించుకున్నారు. ఇప్పటికే ఎంజిఎం సూపరింటెండెంట్ అధికారికంగా ప్రకటించాడు అర్చన. ఆ ఎంజిఎం సూపరింటెండెంట్ గా ఉన్నటువంటి డాక్టర్ చంద్రశేఖర్ ఇక్కడ ముగ్గురు పిల్లలకు మేము టెస్ట్ చేశాము, వాళ్ళ ముగ్గురు కూడా పాజిటివ్ వచ్చింది, వాళ్ళ కాంటాక్ట్స్ కూడా చేస్తాము. ఇప్పుడు వాళ్ళందరి హెల్త్ అయితే స్టేబుల్ గా ఉంది, వాళ్ళకు కామన్ ట్రీట్మెంట్ ఇస్తున్నాము, వాళ్ళను ఐసోలేషన్ వార్డ్ లోనే ఒకటి పీడియాట్రిక్ వార్డు స్పెషల్ గా పెట్టాము. ఆ పీడియాట్రిక్ వార్డ్ లోనే వాళ్ళకు ఆ ట్రీట్మెంట్ అందిస్తాము. మిగతా వాళ్ళకు మాత్రము ఇప్పుడు ఉన్నటువంటి మరో 3 కేసులు ఉన్నాయి, వాళ్ళకు మాత్రము కింద కోవిడ్ ఐసోలేషన్ వార్డ్ లో వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తాము. చిన్నపిల్లలు కాబట్టి వీళ్ళకు కొంత స్పెషల్ కేర్ తీసుకుంటామని చెప్పేసి ఎంజిఎం సూపరింటెండెంట్ చంద్రశేఖర్ చెప్తున్నాడు. అర్చన, ఓవరాల్ గానైతే ఈ మీరు అన్నట్టు కనుక చూసినట్టయితే చిన్న పిల్లలకు అదేవిధంగా వృద్ధులకు శ్వాసకోశ సంబంధిత వ్యాధులతో బాధపడుతున్న డిసీజ్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ యొక్క కోవిడ్ సోకుతున్నట్టు మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు చలికాలము, టెంపరేచర్స్ అన్ని కూడా లో పడిపోతున్నాయి. అప్ అండ్ డౌన్స్ ఉండడం వల్ల కూడా కొంత వాతావరణంలో వచ్చే మార్పులతో పాటు మన ఫుడ్ అదేవిధంగా కాలుష్యంతో కొంత ఈ యొక్క జలుబు, తుమ్ములు, దగ్గులు ఈ యొక్క లక్షణాలు వస్తున్నాయి. వాళ్లకు ఈ యొక్క కోవిడ్ తీవ్రతను బట్టి టెస్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా పాజిటివ్ వస్తే వాళ్ళను ట్రీట్మెంట్ చేస్తున్నామని చెప్పేసి వైద్యులు చెప్తున్నారు. అయితే ఎంజిఎం వైద్యులు చెప్తున్న దాని ప్రకారం అయితే ఇప్పటికున్న 6 కాంటాక్ట్స్ లో ఉన్నటువంటి వాళ్ళకైతే ఎలాంటి ఆరోగ్య పరిస్థితి అయితే స్టేబుల్ గా ఉంది, ఎలాంటి ఇబ్బందులు లేవు, ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎంజిఎం లో ట్రీట్మెంట్ చేయడానికి అయితే వైద్యం రెడీగా ఉంది, ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పేసి వైద్యులు చెప్తున్నారు. కానీ చిన్న పిల్లలకు రావడంతో అయితే వాళ్ళ తల్లిదండ్రులు అయితే కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్న, ఆందోళన పడుతున్న పరిస్థితి మనకు ఎంజిఎం వద్ద కనిపిస్తుంది అర్చన. ఎందుకంటే ఆ చిన్న పిల్లలు వాళ్ళంతా కూడా వెంటిలేటర్ కానీ ఆక్సిజన్ కానీ తట్టుకునే పరిస్థితి ఉండదు. కాబట్టి వాళ్ళను ఎలా ట్రీట్ చేస్తారనేది మాత్రం కొంత ప్రశ్నార్థకంగా మారిన పరిస్థితి మనకు కనిపిస్తుంది అర్చన ఎంజిఎం లో. ప్రస్తుతం ఇది వరంగల్లో తాజా అప్డేట్ అర్చన.
అయితే ప్రశాంత్, మరి చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకి వెంటిలేటర్ అయినా ఆక్సిజన్ అయినా అంటే ప్రతిదాన్ని తట్టుకునే శక్తి లేదు కాబట్టి తల్లిదండ్రులు విపరీతమైన ఆందోళన వ్యక్తం చేస్తున్న సందర్భం అనేది మనం అర్థం చేసుకోవచ్చు. కానీ కాకపోతే అంత క్రిటికల్గా కూడా ఎవరికైనా ఉంది అనిపిస్తోందా? మీరు చెప్పారు సాధారణంగా ఎవరికైతే శ్వాసకోశ సంబంధ వ్యాధులు ఉన్నాయో లేదా మొదటి నుంచి దగ్గు జలుబుకి తొందరగా రియాక్ట్ అవుతూ ఉంటారు, ఎవరికైతే ఇమ్యూనిటీ తక్కువ ఉంటుందో అలాంటి వాళ్ళకి ఇప్పుడు వచ్చే ఛాన్సెస్ అయితే మనకు కనిపిస్తున్నాయి అక్కడ పరిస్థితిని బట్టి. కాకపోతే క్రిటికల్గా ఎవరిదైనా పరిస్థితి కోవిడ్ వచ్చి వాళ్ళు క్రిటికల్గా వెంటిలేటర్ వరకు వెళ్ళిన పరిస్థితులు లాంటివి జరుగుతూ ఉన్నాయా ప్రశాంత్? అలాంటివి ఏం లేవంటారా?
వరకైతే ఎంజిఎం లో ఉన్న 6 కాంటాక్ట్స్ లో ఇద్దరు ముగ్గురు పిల్లలు కావచ్చు, మిగతా ముగ్గురు పెద్దవాళ్ళు కావచ్చు, వీళ్ళకి ఎక్కడ ఎటువంటి క్రిటికల్ సిచ్యువేషన్ అయితే లేదని మనకు ఎంజిఎం సూపరింటెండెంట్ చెప్తున్నాడు అర్చన. ఆ మిగతా ముగ్గురు కూడా స్టేబుల్ గా ఉన్నారు, నార్మల్ ట్రీట్మెంట్ జరుగుతుంది. వాళ్ళకి ఇప్పటివరకు ఎలాంటి ఆక్సిజన్ కానీ వెంటిలేటర్ కానీ పెట్టలేదు. కొంత యాదమ్మ అనే పేషెంట్ కి మాత్రం లాస్ట్ వీక్ వచ్చిన ఫస్ట్ డే మాత్రం ఆక్సిజన్ అందించారు. సెకండ్ డే ఆమె కుదురుకొని ఆమెకామె ఆహారం తీసుకోవడము, ఆమెకామె ట్రీట్మెంట్ కు సహకరించడంతో ఆక్సిజన్ అవసరం కూడా లేదని చెప్పేసి మనకు అధికారికంగా ఎంజిఎం సూపరింటెండెంట్ చెప్పాడు. ఇప్పటివరకు అయితే వాళ్ళు ముగ్గురు కూడా హెల్త్ కండిషన్ స్టేబుల్ గా ఉంది. మళ్ళీ 1 వీక్ తర్వాత చేసిన దాంట్లో రేపు వాళ్ళకు రిపోర్ట్ వచ్చే అవకాశం ఉంది, వాళ్ళకు నెగిటివ్ వచ్చే అవకాశం ఉందని కూడా వైద్యులు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ నిన్న వచ్చినటువంటి చిన్నపిల్లల టెస్ట్ లో చూస్తే ఈ ముగ్గురు మాత్రం 1 వీక్ ఖచ్చితంగా ఐసోలేషన్ వార్డ్ లో ఉంచి ట్రీట్మెంట్ చేస్తాము. అయితే చిన్నపిల్లలకు కామన్ గానే ఇమ్యూనిటీ పవర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళకు ఆక్సిజన్ కానీ వెంటిలేటర్ కానీ అవసరం ఉండదు అనే ఒక దానికైతే ఎంజిఎం వైద్యులు వచ్చారు అర్చన. కానీ ఎలాంటి ఎమురుపాటు లేకుండా వాళ్ళకు కూడా అన్ని రకాల ఆక్సిజన్ ప్లాంట్ కానీ వెంటిలేటర్ కానీ అందుబాటులో ఉంచాము. వాళ్ళు ఎలాంటి క్రిటికల్ కండిషన్కి వెళ్ళినా వాళ్ళని ట్రీట్ చేయడానికి అయితే మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి వాళ్ళు వైద్య బృందం అయితే కాన్ఫిడెంట్ గా చెప్తున్నారు.
అయితే ఏ వేరియంట్ ప్రశాంత్? JN.1 వేరియంటే కనిపిస్తోందా? ఏ వేరియంట్ ఉంది వీళ్ళలో అనుకోవచ్చు? అలాగే ఇప్పుడు పిల్లలు వాళ్ళతో ఉన్న తల్లిదండ్రులకు కానీ ఇంట్లో వాళ్ళకి కానీ అందరికీ RT-PCR టెస్టులు చేస్తామని డాక్టర్స్ చెప్తున్నారు కదా, అంటే వాళ్ళతో పాటు ఉన్న వాళ్ళకి కూడా సోకింది అన్నటువంటివి కూడా ఇంతవరకు ఏమైనా నిరూపణ అయ్యాయా? ఇంకా అలాంటివి ఏమీ లేవు, పిల్లల్లో మాత్రమే ఉంది, వాళ్ళ పేరెంట్స్లో కానీ వాళ్ళతో కలిసి తిరిగిన వాళ్ళలో కానీ రాలేదు అనుకోవచ్చా? అదైతే ఎలా ఉంది అంటే మనం దీన్ని బట్టి ఎంత త్వరగా ఇది JN.1 వ్యాపిస్తోంది అని తెలుసుకోవడానికి ఒక నిదర్శనంగా ఉంటుంది కదా ప్రశాంత్.
అర్చన, గతంలో వచ్చినటువంటి యాదమ్మ అనే పేషెంట్ తో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులకు 5గురికి భూపాలపల్లిలో ఇంట్లో ఉన్న హోమ్ ఐసోలేషన్ లో ఉన్న వాళ్ళందరికీ కూడా కొత్త వేరియంటా లేదంటే కామన్ కోవిడ్ పాజిటివ్ అనేది RTPCR తో పాటు ర్యాపిడ్ టెస్ట్లలో ప్రత్యేక టెస్ట్ కూడా చేశారు. పూణే నుంచి వైరాలజీ ల్యాబ్ కు పంపి కూడా వాళ్ళు టెస్ట్ చేశారు. ఇక్కడ వరంగల్ వైరాలజీ ల్యాబ్ లో చేసిన దాంట్లో కూడా ఎలాంటి కొత్త వేరియంట్ అంటే JN.1 కి సంబంధించి అయితే కొత్త వేరియంట్ అయితే కనిపించలేదని చెప్పేసి మనకు ఎంజిఎం సూపరింటెండెంట్ అధికారికంగా చెప్పాడు. ఇది కామన్ కరోనా లక్షణాలు మాత్రమే ఉన్నాయి. కామన్ గా గతంలో ఫస్ట్ వేరియంట్ ఏదైతే ఉందో ఆ వేరియంట్ మాత్రమే కనిపిస్తుంది. ఇది కామన్ గానే కనిపించే లక్షణాలు జలుబు, దగ్గు, తుమ్ములు తప్ప కొంత నార్మల్ ఫీవర్, హై ఫీవర్స్ కూడా ఎక్కడ నమోదు కాలేదు ఇప్పుడు వచ్చిన వాళ్ళకు. కాబట్టికే ఇది ఇందులో కొత్త వేరియంట్స్ అయితే కనిపించట్లేదు. టెస్టులలో కూడా మనకు వచ్చిన వాళ్ళకి ఎవరు కూడా JN.1 variant అయితే కాదు అనేది నిర్ధారించారు అర్చన. అయితే ఈ చిన్న పిల్లల్లో మాత్రము ఈ రోజే పాజిటివ్ కోవిడ్ వచ్చింది కాబట్టి మరొక టెస్ట్ చేస్తారు. JN.1 variant అవునా కాదా తెలుసుకోవడానికైతే మళ్ళీ వాళ్ళను వీళ్ళ టెస్టులు తీసుకొని రేపు ల్యాబ్ కు పంపిస్తామంటున్నారు. వాళ్ళతో పాటు వాళ్ళ కాంటాక్ట్స్ వాళ్ళను కూడా ఫ్యామిలీ వాళ్ళకైతే ఇప్పటివరకు అయితే ఎలాంటి లక్షణాలు లేవు. కానీ వాళ్ళ కాంటాక్ట్స్ కూడా అప్రోచ్ అయ్యే పనిలో వైద్యులు ఉన్నారు. ఎవరెవరైతే నిన్న అడ్మిషన్ కోచ్లో ఆ పాపతోటి పిల్లలతోటి ఎవరెవరైతే లాస్ట్ వీక్ కాంటాక్ట్ లో ఉన్నారో ఆ మదర్ తో పాటు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఈ యొక్క JN.1 variant తో పాటు కామన్ టెస్ట్, ర్యాపిడ్ టెస్ట్ చేసే అవకాశం ఉందని చెప్పేసి వైద్యులు చెప్తున్నారు అర్చన. అయితే ఇప్పటి వరకు మనకున్న మూడు ఎంజిఎం లో ఉన్నటువంటి ముగ్గురు పేషెంట్లకైతే ఎలాంటి JN.1 variant కనిపించలేదు కాబట్టి వీళ్ళకు కూడా కనిపించే అవకాశం లేదని వైద్యులు చెప్తున్నారు. ఎందుకంటే వీళ్ళలో ఉన్నటువంటి లక్షణాలు మాత్రం కామన్ లక్షణాలు మాత్రమే కనిపిస్తున్నాయి కాబట్టి కొత్త వేరియంట్ వచ్చే అవకాశం లేదనేది వాళ్ళు ఒక అంచనాకు వచ్చారు అర్చన.
Right Prashanth, thank you very much.
ఎంజిఎంలో మరో 3 కోవిడ్ పాజిటివ్ కేసులు చిన్నపిల్లల్లో గుర్తించడం జరిగింది. ఒకరు 1 ఇయర్, ఒకరు 4 ఇయర్స్, ఒకరు 8 ఇయర్స్. రొటీన్ శ్వాసకోశ సంబంధితమైన ప్రాబ్లమ్స్ తోటి అడ్మిట్ అయితే వాళ్ళకి కోవిడ్ టెస్ట్ చేయడం జరిగితే పాజిటివ్ వచ్చింది. వాళ్ళు ఇప్పుడు స్టేబుల్గానే ఉన్నారు. ఆక్సిజన్ కూడా పెద్ద అవసరం లేకుండా రొటీన్ ట్రీట్మెంట్ నడుస్తుంది. కానీ కోవిడ్ పాజిటివ్ వచ్చిన సందర్భంగా పీడియాట్రిక్లో కూడా 20 బెడ్స్ అదనంగా పీడియాట్రిక్ వార్డుకి అదర్ సైడ్ ఐసోలేషన్ కూడా ఏర్పాటు చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కూడా మనకు పీడియాట్రిక్ వెంటిలేటర్స్, బబుల్ వెంటిలేటర్స్ అంటారు, HFNC, తర్వాత ఇతర ఆక్సిజను మానిటరింగ్ అవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాం. అవన్నీ రెడీగా ఉన్నాయి. సో ఎంజిఎంలో.